సప్త స్వరాలు అంటే సంగీతం అంటే అందరికీ ఇష్టమే. మరి దానికి ఆధారమైనటువంటి సప్త స్వరాల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. లలిత కళల్లో జంట కళలుగా ప్రసిద్ధి చెందినవి సంగీతము, కవిత్వము. సా రి గ మ ప ద ని ఇవి సప్త స్వరాలు. అయితే ఇవి జంతువుల, పక్షుల అరుపుల నుంచి పుట్టాయంటే కొంచెం ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. స అంటే షడ్జమం, నెమలి కూత. రి అంటే ఋషభం, ఎద్దు రంకె. గ అంటే గాంధారం, అంటే గాడిద వాండ్రింపు. మా అంటే మధ్యమం, కొంగ అరుపు. ప అంటే పంచమం, కోకిల స్వరం. దా అంటే దైవతం, గుర్రం సకిలింపు. నీ అంటే నిషాదం, ఏనుగు గీంకారం. మనం కొందరు గొంతు వికారంగా ఉన్నదంటే గాడిద అరుపుతో పోలుస్తూ ఉంటాం. కానీ గాడిద వాండ్రింపు కూడా సప్త స్వరాల్లో ఒకటని చాలామందికి తెలియకపోవచ్చు.